ప్రత్యేకంగా నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఎక్కడున్నా కూడా వాళ్ళ యొక్క ఆశీస్సులు నాకు ఎల్లప్పుడూ ఉంటాయి. నేను బాల్యంలో 10వ తరగతి చదువుతున్నప్పుడు, ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడు కూడా ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యల కారణంగా మా నాన్నగారు వద్దన్నప్పటికీ కూడా కొద్ది కాలం ఈనాడు దాంట్లో పేపర్ బాయ్గా పనిచేసేవాడిని. ఆ తర్వాత డిగ్రీ అయిన తర్వాత ఉద్యోగం వచ్చేటటువంటి ఒక సంవత్సరం 3 నెలలు కల్పన టైప్ ఇన్స్టిట్యూట్లో 125 రూపాయల జీతానికి కూడా పనిచేశాను. అలా పనిచేయడమే నాకు ఆర్థిక క్రమశిక్షణ నేర్చుకోవడానికి అవి నాకు ఉపయోగపడ్డాయి. తర్వాత ఉద్యోగ జీవితం ప్రారంభించిన తర్వాత 29/85న ప్రత్యేక రాత్రి పాఠశాలలో పనిచేసేవాడిని. పిల్లలు ఉదయం అంతా కూడా చాలా కష్టపడి చదువుకోవడానికి వచ్చేవాళ్ళు. అందుకని ఆ రోజు పనిచేసినటువంటి ఉపాధ్యాయులు 5గురు ఉండేవాళ్ళం, ఒక అటెండర్ కూడా. చాలా నిబద్ధతగా అందరం కూడా పనిచేయడం జరిగింది. అది కూడా నాకు ఈ రోజు వరకు నేను నా విధి నిర్వహణ సక్రమంగా చేయడానికి కూడా ఉపయోగపడింది. తర్వాత ప్రత్యేకంగా నాకు కుటుంబ వ్యవహారాల్లో ఇద్దరు మిత్రులు పొట్టి గారు, ప్రతాప్ గారు ఎల్లప్పుడూ కూడా తోడు ఉండి నేను కష్టకాలంలో కూడా నాకు వాళ్ళు చాలా సహాయాన్ని అందించారు. బ్యాంకు నిరంతరం నడపడానికి నేను ప్రెసిడెంట్గా, ప్రతాప్ సెక్రటరీగా చాలా కాలం 2 దశాబ్దాల పైగా సేవలు అందించాం. ఆ బ్యాంకు విధి నిర్వహణలో కూడా అప్పుడు ఉన్నటువంటి డైరెక్టర్లు, మిగిలిన సిబ్బంది నాకు చేదోడు వాదోడుగా ఉండి చాలా సహాయ సహకారాలు అందించేవారు. డైరెక్టర్లు కాకపోయినప్పటికీ కూడా కీర్తిశేషులు రాజేశ్వరరావు గారు, తర్వాత ప్రస్తుతం ఇందాక వచ్చి వెళ్ళారు మాణిక్యం గారు, విఎస్ఆర్కే బ్రహ్మం గారు, తర్వాత జీవిడి మల్లేష్ కుమార్ గారు కూడా వాళ్ళు నాకు సొసైటీని కొన్ని కొన్ని అవసరాలు వాడినప్పుడు వాళ్ళు అడిగిన వెంటనే నాకు హెల్ప్ చేసి ఆ బాధ్యతలు సక్రమంగా చేయడానికి కూడా సహకరించేవారు. నేను ప్రస్తుతం పదవి విరమణ చేస్తున్నటువంటి శ్రీ కల్లూరి కృష్ణప్రసాద్ గారు, వాళ్ళ యొక్క నాన్నగారు నాకు సైన్స్ మాస్టారు. మేమిద్దరం కూడా స్నేహితులం. నా విధి నిర్వహణలో ఎప్పుడు కూడా సక్రమంగా నేను పనిచేస్తూ ఆయన యొక్క ఆదేశాలను కూడా తూచా తప్పకుండా పాటించేవాడిని. నా స్నేహితుడి దగ్గర పదవీ విరమణ చేయడం నాకు చాలా ఆనందాన్ని కలిగించింది.
ఈరోజు ఇంతమంది నాకు ఒకటి ఏంటంటే, కొన్ని కొన్ని సందర్భాల్లో ఉద్యోగ విరమణ సక్రమంగా చేయాలనుకున్నప్పుడు ఇతరులను కొద్దిగా ఇబ్బంది పడినప్పుడు కూడా నేను అనుకున్న విషయాన్ని తప్పకుండా వాళ్ళకి చెప్పేవాడిని. ఒక చిన్న సూక్తి, నిందక్ నియరే రఖియే ఆంగన్ కుటీ బిచాయ్, సాబూన్ బిన్ సబ్ నిర్మల్ హోయ్ అని. ఎవరైనా మనల్ని నిందించడానికి ఎదురున్నట్లయితే మనం ఆంగన్ అంటే చిన్న కుటీరాన్ని నిర్మించైనా వాళ్ళ దగ్గర పెట్టుకున్నట్లయితే వాళ్ళు మనకి ఏదైనా తప్పు చేసినప్పుడు తప్పకుండా వాళ్ళు తెలియజేస్తారు. ఎటువంటి సబ్బు లేకుండా మన మనస్సును మనం నిర్మలంగా ఉంచుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. అందుకని ఎవరైనా నిందించినా కూడా నేను వాళ్ళని సదుద్దేశంతోనే ఆ నిందను తీసుకుని నా విధి నిర్వహణలో ఏదైనా లోపం ఉందా సరి చేసుకోవాలి అనే భావనతోటి ఖచ్చితంగా చేయడం జరిగేది. నాకు డివైఈఓగా కుటుంబరావు గారి సారథ్యంలో స్కూల్ సూపర్వైజర్గా పనిచేశాను. ఆయన సహాయ సహకారాలతోటి ఆ 2 సంవత్సరాల 9 నెలల పదవీ కాలం చాలా బాధ్యతాయుతంగా ఆయన చేయూతతోటి పనిచేయడం జరిగింది. అందుకనే నా సేవలు ఏం చేశాను ఏంటన్నది ప్రత్యేకంగా ప్రధానోపాధ్యాయులకు మాత్రమే తెలుసు. అందుకని వాళ్ళ వేదిక మీద ఉండగానే వాళ్ళ యొక్క ఆశీస్సులతోటి నా పదవీ విరమణ పొందాలనే ఉద్దేశంతో వాళ్ళ ప్రత్యేకంగా పిలవడం జరిగింది. నాకు సహాయ సహకారాలు అందించినటువంటి అందరి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, స్నేహితులకు, నాకు ఎల్లవేళలా వెంట ఉన్నటువంటి అందరికీ కూడా ఈ పదవీ విరమణకి వచ్చి శుభాకాంక్షలు తెలియజేసిన అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.